చూపిస్తాను. ఇది ఇల్లు పూర్తి చేశామంటున్నారు. మీరు చూడండి ఎంత నాసిరకంగా ఉన్నాయన్న విషయాన్ని. సరే పోన్లే, ఇవన్నీ నేను చెప్పే విషయం ఏంటంటే, మొట్టమొదటిది ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో, ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో జరిగినటువంటి అవినీతి. ఒక ఎకరా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి చెప్పున ప్రభుత్వం కొన్నట్టుగా మనకి రికార్డుల్లో చెప్తా ఉంది. కానీ ఈ పొలాన్ని నాలుగైదు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ఎస్టిమేషన్లు పెంచి పదమూడు లక్షల యాభై వేలకు పెంచి కోట్లాది రూపాయల్ని ఎవరైతే స్థలందారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే ఇది. మూడు నాలుగు లక్షల రూపాయలు చేసే స్థలాన్ని పదమూడు పదమూడు లక్షల యాభై వేలకు చేసి ఆ డబ్బులన్నీ కూడా రైతుల దగ్గర నుంచి రైతులకు మాత్రం మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. మిగతా డబ్బులంతా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కొట్టేశాడు. ఇక రెండో విషయానికి వస్తే, ఈ ఇది స్కీమ్ ఎట్లాంటిదంటే, స్థలం ఇచ్చిన తర్వాత, ప్లాట్ ఇచ్చిన తర్వాత లేదా పట్టా ఇచ్చిన తర్వాత మనం అప్లై చేస్తే ప్రమా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది. ముప్పై వేల రూపాయలు పెట్టి నరేగా నిధుల కింద రోడ్లు వాటిని వేయాల్సి వస్తుంది. మిగిలిన కరెంటు కానీ డ్రైనేజ్ కానీ ఈ సదుపాయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విచిత్రం చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేశాడు, ఆర్భాటం పదివేల పట్టాలు ఇచ్చామని ఆర్భాటంగా ప్రకటించారు నాలుగేళ్ల కిందట. రెండేళ్ల కిందట ఒక మాయాజాలం చేశాడు ఈయన. ఐదు వేల మంది ఇల్లు కడుతున్నాం ఇక్కడ అని పెద్ద ఎత్తున ప్రచారం చేసినారు, హడావిడి చేశారు, పత్రికల్లో అంతా రాసుకున్నారు, సంతోషమే. ఐదు వేల ఇల్లు కట్టడానికి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక కంపెనీ, ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ ఇది, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఐదు వేల ఇల్లు కట్టే కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చినాడు. ఆయన ఇవ్వడానికి లేదు కదా, లబ్ధిదారులు ఐదు వేల మందిని పిలిపించి, ఆ సచివాలయాలకు పిలిపించి వాలంటీర్ల ద్వారా మీరు అగ్రిమెంట్లు ఇవ్వండి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి అనే ఆయన కంపెనీకి అగ్రిమెంట్లు చేయించినారు. కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు. ఐసిఐసిఐ బ్యాంకులో ఐదు వేల అకౌంట్లు ఓపెన్ చేసినారు. అంటే ఈ ప్రధానమంత్రి పంపించేటువంటి ఈ ఇళ్లకు డబ్బులన్నీ కూడా ఆ అకౌంట్లో పడతాయి అనే విధంగా తయారు చేశారు. దాంట్లో పడిన డబ్బుల్ని ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకునేసేలాగా ఏర్పాట్లు బ్యాంకులో అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడే చేసుకున్నారు. ఇప్పుడు అసలు కథ మొదలైంది. ఏ స్టేజ్లో ఇప్పుడు నాకు కనిపించిన ఈ రికార్డ్స్ ప్రకారంగా అయితే ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు. రెండు సంవత్సరాల తర్వాత ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు. సంతోషం అయిపోయిన తర్వాత ఒక్కొక్క స్టేజ్లో స్టేజ్ను బట్టి డబ్బులు పడతాయి అకౌంట్లోకి, లబ్ధిదారుల అకౌంట్లోకి. సో ఏ స్టేజ్లో ఇప్పుడు ఆ పునాదుల స్టేజ్లో ఉంది, దానికి కొంత డబ్బులు. ఈ స్టేజ్లో ఇప్పుడు మొండి ఇక్కడ దాకా లేచిన గోడలు ఒక స్టేజు, మీరు అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ కనిపిస్తూ ఉంది, ఒక ఇల్లు కనిపిస్తూ ఉంది, దానికి ఒక రేటు, ఈ రకం రేటుకి ఇస్తాం. నా ప్రశ్న ఏంటంటే, లబ్ధిదారులకి అకౌంట్లు ఓపెన్ చేసినప్పుడు ఈ రోజు కూడా చాలామంది లబ్ధిదారులతో నేను మాట్లాడినాను, వాళ్లకు ఏటీఎం కార్డులు ఇవ్వలేదు, చెక్ బుక్లు ఇవ్వలేదు, వాళ్ళ సంతకాలు ఆటో డెబిట్ పెట్టుకున్నారు. అంటే ఆ అకౌంట్లో ఎంత డబ్బులు పడితే అంత వాళ్ళకి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నారు.
సో వాళ్ళకి తెలియదు పాపం ఎంత డబ్బులు ప్రధానమంత్రి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు, ఎంత జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతుందని కూడా పాపం తెలియదు వాళ్ళకి. చాలామంది లబ్ధిదారులు అసలు ఎవరికీ తెలియదు, వాళ్ళకి సమా కనీస సమాచారం కూడా లేదు. సో ఏ స్టేజ్లో ఉంది వీళ్ళు అధికారులతో కుమ్ముక్కై అధికారులు రాసేస్తారు. ఆ మొండి గోడలు ఉన్నప్పుడు కూడా ఈ నేను నిలబడుకున్నటువంటి మొండి గోడలు ఉన్నది కూడా ఇల్లులాగా ఇల్లు అయిపోయిందని పూర్తి అయిపోయిందని రాసేస్తే లక్ష యాభై వేల రూపాయలు అకౌంట్లో పడితే ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోయి అది వెళ్ళిపోతుంది. ఈ విధంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి. సో ఇంక అయిపోయింది, ఎలక్షన్లు వచ్చినాయి, ఇంకా సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే కూడా ఉండడు, ఈ ప్రభుత్వం కూడా ఉండదు. కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవన్నీ తెలిస్తే పాపం లబ్ధిదారుల పరిస్థితి ఏంటి? లబ్ధిదారులకు సగంలో సగం మొండి గోడలతో ఉండిపోయినటువంటి ఇళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు సగం పూర్తయిన ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు. నూట డెబ్బై ఎకరాల్లో ఐదు వేల ఇళ్ళలో ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదు. ఈ పరిస్థితుల్లో దీన్ని ఎలా చేయాలా? లబ్ధిదారుడు ఎవరిని అడుగుతాడు? పోయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని అడిగినాడు అనుకో, నాకేం సంబంధం లేదు, మీరు జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అనే కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకున్నారు, దానికి డబ్బులు పోయినాయి అంటాడు. జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్ అంటే ఎవరి దగ్గరే పోతారు పాపం లబ్ధిదారులు? అది ఎవరో కాదు, సాయి ప్రసాద్ రెడ్డి సొంత కంపెనీలు అయి ఉండొచ్చు, ఎవరికి తెలుస్తుంది? ఎవడు ఎవడు సమాధానం చెప్పేవాడు ఉండడు ఈ ఐదు వేల మందికి. సో ఈ రకంగా ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. దీని మొత్తానికి లబ్ధిదారుడు ఎవరు అంటే ఇక్కడ ఉన్నాడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. స్థలం కొనడంలో డబ్బు సంపాదించినాడు. ఇప్పుడు కాంట్రాక్టర్ పేరు మీద ఆయన సొంత కాంట్రాక్టర్లను పెట్టుకొని ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ తీసుకొని ప్రజలకు నేరుగా నరేంద్ర మోదీ వేస్తున్న డబ్బుల్ని కొట్టేస్తా ఉన్నాడు. తర్వాత కూడా కాంట్రాక్ట్ నాతో ఉంది అనే పేరు మీద ఆ కంపెనీ ఈ ఈ లబ్ధిదారులు బయటపడలేరు ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చినారు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోతా ఉన్నాయి, బయట ఎట్ట పడతాడు లబ్ధిదారుడు? జీవితకాలం నాకు అర్థమైనంత వరకు కూడా ఈ ఐదు వేల మంది ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ల కోసం డబ్బులు కట్టేశారో వాళ్ళు జీవితకాలం వాళ్ళకి ఇల్లు వచ్చే అవకాశమే లేదు. ఆ రకమైన చక్రబంధనంలో ఇరుక్కుపోయారు ఐదు వేల మంది కూడా. వాళ్ళని ఇప్పుడు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటాడు, ఎలక్షన్లు కదా మాకు ఓటే అంటాడు, నేను చెప్పినట్టు చేయాలంటాడు, మా మీటింగులకు రావంటాడు, ఎవరన్నా ఎదిరిస్తే వాడి మీద పోలీస్ కేసులు పెడతాడు. ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. సో ఈ కుంభకోణం ప్రజలకు తెలియాలి, ఆదోని ప్రజలకు కూడా. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులండి, ప్రభుత్వ డబ్బులు అంటే ఎవరివి? ప్రజల డబ్బులే. ప్రజల డబ్బుల్ని లబ్ధిదారుల పేరు మీద ఏ విధంగా మోసం చేస్తున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అనే విషయాన్ని చెప్పడానికే నేను ఈ సమాచారం అంతా తీసుకొని లబ్ధిదారులతో అంతా మాట్లాడి ఈరోజు సైట్ విజిట్కి వచ్చాను. ఒకసారి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఎమ్మెల్యే అన్నవాడు పేదవాళ్ళ జీవితాలతో ఇలా ఆడుకోవచ్చా? ఎమ్మెల్యే అన్నవాడు లబ్ధిదారు ఎవరైతే నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి పేదవాళ్ళందరినీ కూడా ఈ విధంగా దుర్మార్గపు ఆలోచనలతో డబ్బు సంపాదించుకునే వస్తువులాగా మార్చుకోవచ్చా? ఇది ఈరోజు ప్రశ్న. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవాల్సి ఉంది. సాయి ప్రసాద్ రెడ్డి అసలు స్వరూపాన్ని చూపించడానికి మాత్రమే నేను మీ అందరి ముందు నిలబడుకోవాలి.
సార్, ఇక్కడ ఎంత ఎన్ని కోట్లలో?
నాకు తెలిసినంత వరకు కూడా ఐదు వేల ఇళ్ళు అండి. ఐదు వేల ఇళ్ళు లక్ష రూపాయలు కూడా తీసుకోండి కదా, యాభై కోట్లు అయిందా కదా. యాభై కోట్లు కాంట్రాక్టర్ దగ్గర పోయి ఉంటుంది. దాంట్లో ఈయనకి ఎంత కమిషన్ వచ్చి ఉంటుందో మనకి ఎలా తెలుస్తుంది కదా. ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను నేను గెలిచిన నేను ఎట్లాగో పది రోజుల్లో ఎమ్మెల్యే అవుతాను. అయిన వెంటనే నేను ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి వెళ్ళి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని అవసరమైతే దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పి కూడా అడుగుతాను. పూర్తిగా సమాచారం కోసం సిబిఐ ఎంక్వైరీ చేస్తేనో లేదా కేంద్ర దర్యాప్తు సంస్థల దగ్గర ఎంక్వైరీ చేస్తే నిజానిజాలు ప్రజల కళ్ళ